వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ గోధుమ ప్యాలాలు ఎలా మరవోసుకుని మీకు చూపెడతాను. పల్లీలు, పుట్నాలు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు. పల్లీలను ఇలా గోలించుకోవాలి. ఈ పల్లి గోలించేటప్పుడు అది కొంచెం విప్పినట్టు కావాలి, అప్పుడే పల్లీలు గోలినట్టు. పల్లీలు గోలినాయి, ఇందులో నుంచి తీసుకొని వేరే దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కళ్యామాకు గోలించుకోవాలి. ఇప్పుడు కళ్యామాకు గోలింది తీసుకొని వేరే ప్లేట్లు వేసుకోవాలి. పావడంతా నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత పోపెత్తులు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులో ప ఎండుమిరపకాయలు వేసుకున్నాం, పుట్నాలు పోసుకున్నాం, చెంచాడు పసుపు వేసినాం, అర చెంచాడు ఇంగు వేసుకున్నాం, ఎండుమిరపకాయలు ఐదు వేసినాం, జీలకర్ర, ఎల్లిపాయ, ఎర్ర కారపొడి వేసి దంచుకున్నది ఇందులో వేసుకున్నాం. ఇప్పుడు మొత్తం కలగలుపుకోవాలి. ఇది ప్యాలాలు పోసుకున్నాం. ఇప్పుడు కొన్ని పుట్నాలు పోసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కలుపుకోవాలి ఇలా మొత్తం.